183 గజాల 3 BHK villa కేవలం 25 లక్షలు మాత్రమే.
ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల హడావుడి మొదలైంది. కేంద్ర ఎన్నికల సంఘానికి సంబంధించినటువంటి అధికారులు ఆంధ్రప్రదేశ్ పర్యటనకి రాబోతున్నారు. ఇప్పటికే ముఖ్యమంత్రి కేబినెట్ సమావేశంలో గత ఎన్నికల షెడ్యూల్తో పోలిస్తే 2019 ఎన్నికల షెడ్యూల్తో పోలిస్తే 20 రోజులు ముందుగానే ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరగడానికి అవకాశాలు ఉన్నాయంటూ ఒక ఫీలర్ విడుదల చేసినటువంటి పరిస్థితి. ఆ తర్వాత వివిధ అంచనాల తర్వాత ఫిబ్రవరి 19 నుంచి 20 లోపు నోటిఫికేషన్ వెలువడేటువంటి అవకాశం ఉందనేటువంటి చర్చలు విస్తృతంగా జరుగుతున్నాయి. దీనికి అనుగుణంగా ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పార్టీలు కూడా తమ ప్రక్రియల్ని ప్రారంభించినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు తాజాగా వచ్చినటువంటి సమాచారం ప్రకారం కేంద్ర ఎన్నికల సంఘం ఒక సర్క్యులర్ని జారీ చేసింది. 23వ తేదీన ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఏర్పాట్లు, ఎన్నికల సన్నద్ధతకు సంబంధించినటువంటి సమీక్ష నిర్వహించేందుకు కేంద్ర బృందం ఆంధ్రప్రదేశ్కి రాబోతున్నట్టుగా సమాచారం అందించింది. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్నికల అధికారులు, ముఖ్యంగా చీఫ్ ఎలక్టరల్ ఆఫీసర్కు సంబంధించినటువంటి కార్యాలయం నుంచి అన్ని శాఖలకి, అలానే జిల్లాల కలెక్టర్లకు కూడా ఆదేశాలు జారీ చేసినట్టుగా సమాచారం అందుతోంది. ఎన్నికల అధికారులు పర్యటించేటువంటి క్రమంలో రాష్ట్రంలోని వివిధ ప్రాంతాలను వాళ్ళు సందర్శించేటువంటి అవకాశం ఉంది. ఎన్నికల సన్నద్ధత, ఏర్పాట్లు, ఓటర్ లిస్టుల తనిఖీ, అదేవిధంగా వివిధ రాజకీయ పార్టీలతో కూడా భేటీ అవడానికి అవకాశం ఉండడంతో ఎన్నికలకు సంబంధించి జరుగుతున్నటువంటి ఏర్పాట్లపైన సమీక్ష చేయడానికి రాష్ట్రంలోని అధికారులు కూడా చర్యలు చేపట్టారు. ఇదే క్రమంలో 23వ తేదీన కేంద్ర ఎన్నికల సంఘం ప్రతినిధులతో సమాలోచనలు జరుగుతాయి. ఆ తర్వాత క్షేత్ర పర్యటనకు కూడా ఈ బృందం వెళ్ళేటువంటి అవకాశం ఉంది. ఈ బృందం ఇచ్చేటువంటి నివేదికకి అనుకూలంగా, నివేదికని బట్టి అనుగుణంగా ఒక నిర్ణయం తీసుకుని కేంద్ర ఎన్నికల సంఘం ఎన్నికల షెడ్యూల్ని విడుదల చేసేందుకు కావాల్సినటువంటి కసరత్తును ప్రారంభించేటువంటి అవకాశం ఉంది. సో ఇప్పటివరకు అందుతున్నటువంటి సమాచారాన్ని బట్టి చూస్తే ఖచ్చితంగా ఫిబ్రవరి ద్వితీయార్థంలో, అంటే ఫిబ్రవరి 15 తర్వాత ఎన్నికలకు సంబంధించినటువంటి షెడ్యూల్ స్పష్టంగా విడుదలయ్యేటువంటి అవకాశం కనిపిస్తుంది. అంటే ఓవరాల్గా జాతీయ స్థాయిలో సార్వత్రిక ఎన్నికలు జరిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి మొత్తం దాదాపు 45 నుంచి 55 రోజుల ప్రక్రియ దేశవ్యాప్తంగా అమలవుతుంది. ఆంధ్రప్రదేశ్లో మొదటి ఫేజ్లోనే ఎన్నికలు జరిగేటువంటి పరిస్థితి ఉంటే ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ తేదీ సుమారుగా మార్చి 15 నుంచి మార్చి 20 లోపు ఉండే అవకాశం ఉంది. కౌంటింగ్కి సంబంధించి, అంటే ఎన్నికల ఫలితాలకు సంబంధించి ఏప్రిల్ మాసాంతం వరకు ఎదురు చూడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈ అన్ని అంశాలని షెడ్యూల్ ప్రకారం కనుక చూస్తే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల జాబితాలపైన వివిధ దశల్లో ఫిర్యాదులు అందుతున్నటువంటి పరిస్థితి ఉంది. నేరుగా కేంద్ర ఎన్నికల సంఘానికి దీనిపైన కంప్లైంట్లు ఇచ్చారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎంపీ పార్లమెంట్లోనే దీనికి సంబంధించినటువంటి ప్రస్తావన కూడా చేసిన పరిస్థితి ఉంది. సో ఈ పరిస్థితులు అన్నింటిపైన సమీక్ష జరిపి క్షేత్రస్థాయి నివేదికల ఆధారంగా కేంద్ర ఎన్నికల సంఘం ఒక నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం స్పష్టంగా ఉంది. దానికి కావాల్సినటువంటి ఏర్పాట్లని, సన్నద్ధతని ప్రకటించేందుకు ఆంధ్రప్రదేశ్లోని ప్రభుత్వ అధికారులందరూ కూడా సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది.